అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, నేను మీ Sanjeev Sunil, Manam TV Tirupati. Tirupati YSR Congress party సంబంధించి social media incharge Anil Reddy మరియు జగదీష్ రెడ్డి వీరిద్దరూ పవన్ అనే ఒక దళిత యువకుడిపై దాడి చేశారనేసి అని చెప్పేసి ఒక వీడియో వైరల్ అవుతోంది. ఇందులో దీనికి సంబంధించి ఆ బాధితుడు ఎవరైతే పవన్ ఉన్నారో ఆ పవన్ తల్లి ఇక్కడే ఉన్నారు. అమ్మా, మీ అబ్బాయి పైన ysrcp సంబంధించిన వాళ్ళు దాడి చేశారనేసి అంటున్నారు. మరి వారు ఎందుకు దాడి చేశారు, ఏంటి
తెలియదు, ఎందుకనేసి తెలియదు. వీడియోలు పంపించి ఆ వీడియోలు చూసి మేము అందరికి చెప్పుకొని ఇక్కడ మా వాళ్ళందరినీ పిలిపించుకొని ఎస్పీ గారి దగ్గరికి మేము పోలీసు వాళ్ళ ద్వారా వచ్చాము అంతే.
అబ్బాయి తీసుకొని వస్తే తెలిపిస్తాం.
అది
అంటే ఎవరు ఎందుకు దాడి చేశారని తెలియదు.
తెలియదు, తెలియదు సార్.
ఎవరైనా తెలుసా? ఇప్పుడు ఇద్దరిని అరెస్ట్ చేశారని
వాళ్ళు కూడా మేము ఇంతవరకు చూడలేదు సార్, మేము ఇంతవరకు తెలియదు. ఆడ ఎవరో ఉన్నారని చెప్పారు కానీ మేము ఇంతవరకు వాళ్ళని కూడా మాకు చూపించలేదు. మా అబ్బాయి ఉన్నాడా చంపేసినారా అది కూడా తెలియట్లేదు.
అంటే ఇప్పుడు పవన్ కూడా మీ దగ్గర లేడా ఇప్పుడు?
లేదు సార్, నిన్న 11 గంటలకు ఆ వీడియోలు పెట్టారు, మళ్ళీ ఏం వీడియోలు మళ్ళీ ఏం పెట్టలేదు. ఫస్ట్ అవి పెట్టారు అంతే.
పవన్ కుమారి ఆచూకీ వెంటనే తెలియజేయాలి.
నిన్న 11 గంటలకు పెట్టిన వీడియోలు ఇంతవరకు మాకు వీడియో కానీ ఫోటోలు కానీ ఏమీ మాకు ఎవరికి పెట్టలేదు. ఉన్నాడా చంపేసినారో తెలియదు.
అయితే ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు దళిత సంఘాల నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కొంతమంది పవన్ అనే ఈ దళిత యువకుడిని కొట్టి, అతి క్రూరంగా కొట్టి ఈ రకంగా వారు హింసించడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో కూడా వైరల్ అవుతోంది. అంటే ఇప్పుడు పవన్ కూడా ఎక్కడున్నాడు అనేది కూడా తెలియదు అనేసి వాళ్ళ తల్లిదండ్రులు కూడా అంటున్నారు. దానిపైన మీరేమంటారు?
ఇప్పటి వరకు తిరుపతిలో రోజు రోజుకు దళితులపై దాడులు కొనసాగుతున్నాయి. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజు మనం సోషల్ మీడియాలో చూసాం, వైరల్ అవుతున్నటువంటి వీడియోలలో మానవ సమాజం ఏ రకంగా పోతా ఉంది, ఈ ఊరిలో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు వెనకాలన్నటువంటి రౌడీలు ఏ రకమైనటువంటి మానవ సమాజం తల వంచుకునేటట్టుగా ఈ రోజు ప్రాణాపాయం జరిగేటట్టుగా ఈ రోజు పోలీసులు లాఠీలతో పట్టడం కూడా మనం చూసాం. అదే రకంగా ఈ రోజు వారిని చర్య తీసుకునే దాంట్లో కూడా ఈ రోజు పవన్ కుమార్ అనే వ్యక్తి ఇప్పుడు ఎక్కడున్నారో కూడా తన తల్లిదండ్రులకు ఇది ఇప్పటి వరకు చూపించకుండా వాళ్ళు మనోవేదనకు గురయ్యి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే మేము ఇప్పుడు కోరుకోవడము, ఈ లాస్ట్ టైంలో దళితులకు జరిగింది, మళ్ళా జరిగింది. పోలీసులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు వెంటనే చట్టపరంగా ఎవరైతే మీ చట్టాన్ని ఈ ఊరు రౌడీలు చేతికి తీసుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా వెంటనే వారి వెనకాల ఎంతటి వారు ఉన్నా కానీ వాళ్ళందరి మీద కూడా చర్య తీసుకొని వెంటనే వాళ్ళందరినీ చట్టపరమైనటువంటి కేసులు కట్టి పవన్ కుమార్కు ప్రాణహాని నుంచి వాళ్ళ కుటుంబానికి ప్రాణ రక్షణ కల్పించాలనేసి కోరుకుంటున్నాం. ప్రభుత్వం నుంచి వెంటనే వాళ్ళకు రక్షణ కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఈ దాడి చేశారు అనేసి అని చెప్పేసి మీకు తెలిసింది, ఎవరు దాడి చేశారు అనేది వాళ్ళ పేర్లు ఏమైనా తెలుసా?
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక దాడులు ఎక్కువైనాయి. గతంలో ఉన్న ప్రభుత్వం కూడా విపరీతమైనటువంటి దాడులు ఎక్కువగా చేశారు. వారు తక్కువని కాదు, వీరు ఎక్కువని కాదు. అయితే వీరందరూ కూడా సరే ఈ రాష్ట్రంలో కొన్ని వందల వేల కేసులు ఈ ప్రభుత్వాల ద్వారానే, ఈ రాజకీయ నాయకుల అండతోనే జరుగుతున్నాయి. ఈ తిరుపతిలో ఇప్పుడు జరిగినటువంటి 2 కేసులు కూడా సరే ఈ రాజకీయ నాయకులు ఇలా బలం చూసుకొని ఈ రకంగా దాడులు చేస్తున్నారు. ఈ రోజు ఎవరైతే దాడి చేశారో ఆ యొక్క వ్యక్తులను కూడా ఇప్పుడు కూడా పోలీసులు వెంటనే అరెస్ట్ చేసి,
వాళ్ళు ఇప్పుడు దాడి చేసిన వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు ఏంటి?
మేము ఏ పార్టీ వాళ్ళు చేశారు, ఏ పార్టీల పదవుల్లో ఉన్నవారు అదంతా కూడా పోలీసులు దర్యాప్తులో త్వరలోనే వెల్లడిస్తారు. దానికోసం మేము కూడా వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు అనేది కూడా, ఆ కొట్టిన వ్యక్తులు ఎవరు అనేది కూడా మేము కూడా పోలీసులు అడుగుతున్నాం. వాళ్ళు వెంటనే వాళ్ళు కూడా మనకు అందరికీ తెలియజేస్తారనేసి ఈ సందర్భంగా వాళ్ళ మీద విశ్వాసంతో నమ్ముతున్నాం.
ఇక్కడ ఏదైతే ఈ దళిత సంఘాలు వీరు ఎవరైతే ఇక్కడ ఉన్నారో వీరు కూడా కొన్ని నిజాలు చెప్పడానికి కూడా వాళ్ళు సంకోచిస్తున్నారు అనే విషయం అయితే తెలుస్తుంది. ఏ పార్టీ వాళ్ళు అనేది చెప్పడానికి కూడా మీరు ఆలోచిస్తున్నారు అని
చెప్తున్నాను చూడండి. మాది అంబేద్కర్ ఐడియాలజీతో ఉన్నటువంటి నాయకులు, ఇక్కడ ఉన్న నాయకులు. మాకు భయం అనేది మాకు తెలియదు. మేము ఏ పార్టీకి భయపడాల్సిన పని లేదు, ఏ పార్టీకి వతవాస పలకాల్సిన అవసరం కూడా మాకు లేదు.
మరి ఈ రోజు దాడి చేసిన వాళ్ళు ఎవరంటారు?
వాడు ఏ పార్టీ అయినా నాకు తెలియదు. ఇంతవరకు ఆ దాడి చేసిన వ్యక్తి ఎవరో నాకు తెలియదు. తెలియని వ్యక్తిని ఫలానా పార్టీ అని చెప్పడం సబబు కాదు. వాడు ఏ పార్టీ అయినా, though he is the BJP, though he is the TDP, though he is the YCP, ఎవడైనా కానీ, లేదా దళిత పార్టీకి చెందిన వాడైనా కానీ
త్వరలో బయటికి తీసుకున్నాం,
వాడిని ఉపేక్షించకూడదు. వాడు శిక్షాపాత్రుడు. అది మా డిమాండ్. వాడిని శిక్షించాలి.
త్వరలో బయటికి తీసుకుని వస్తాం. వాళ్ళు బయట.
వైసీపీ అంటే మేము భయపడేది కానీ, వైసీపీ నేరం చేస్తే అది కరెక్ట్ అయిపోతుందా, లేకపోతే అది అధికారంలో ఉంది కదా అని తెలుగుదేశం నేరం చేస్తే అది కరెక్ట్ అయిపోతుందా?
మరి ఇప్పుడు పవన్, ఇప్పటి వరకు పవన్ పైన చాలా క్రూరంగా ఈ ఎవరైతే ఈ సోషల్ మీడియా వైసీపీ సోషల్ మీడియాకి సంబంధించిన అనిల్ రెడ్డి, అదేవిధంగా వారి అనుచరులు కూడా ఇక్కడ వీడియోలో పవన్ ని చాలా దారుణంగా కొడుతున్న పరిస్థితి మనం చూసాం, వీడియోలో కూడా వచ్చింది.
అనిల్ రెడ్డి అనే వాడు చెప్తున్నా. అదే అనిల్ రెడ్డి అనేవాడు ఎవడైనా కానీ, వాడు ఏ పార్టీకి సంబంధించిన వాడైనా కానీ వాడిని ఉపేక్షించేది లేదు, వాడిని వదిలిపెట్టేది లేదు.
మరి
అంటే మేము భౌతిక దాడులకు దిగము, చట్టపరమైనటువంటి న్యాయము చేసేంత వరకు, వాడికి శిక్ష వచ్చేంత వరకు అలుపెరగకుండా పోరాడతాం, వదిలిపెట్టము. వాడు ఏ పార్టీ అయినా కానీ అలాంటి పార్టీని వాడిని హక్కును చేర్చుకున్న వాడిని ఆ ఏ పార్టీ అయినా దాన్ని దళిత సంఘాలు వ్యతిరేకిస్తుంది. దాన్ని దళిత సంఘాల్లో ఉండే వాళ్ళందరూ కూడా అనిల్ రెడ్డిని సమర్థిస్తే ఆ పార్టీని వెలివేస్తాం.
ఇది ఇక్కడ చూస్తే కనుక ఇక్కడ మరొక దళిత సంఘం నాయకులు కూడా ఉన్నారు. అన్న చెప్పండి, ఇప్పుడు పవన్ ఇప్పటి వరకు ఆచూకీ కూడా తెలియలేదు. అయితే ఇప్పటికే దాడి చేసిన వాళ్ళలో ఇద్దరిని అయితే తీసుకొచ్చారు, మరొకరిని ఇంకా తీసుకురాలేసి డిఎస్పీ కూడా చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు పవన్ అసలు ఎక్కడున్నాడు? అసలు ఆ వీడియోలో కూడా చూస్తే కనుక చాలా దారుణంగా కొట్టడం జరిగింది. లాఠీ, ఒక ఫైబర్ లాఠీ తీసుకొని కొట్టడం జరిగింది. అది మనం కల్లారా కూడా ఆ వీడియోలో వైరల్ అవుతున్న వీడియోలో కూడా మనం చూసాము. దీన్ని ఏ రకంగా చూడాలి అసలు?
దీనికంటే ముందుగా జేమ్స్ అనేటువంటి ఒక స్టూడెంట్ చదువుకోవడానికి ఈ తిరుపతిలో ఉంటే కేవలం తను ఎదుగుతున్న క్రమంలో అక్కడ లీడర్షిప్ వహించేటువంటి క్రమంలో అతన్ని మూత్రం నెత్తిని పోసి చెప్పులు నెత్తిని పెట్టి సారీ చెప్పించినటువంటి చరిత్ర ఒక నెలకు ముందే జరిగింది. దాన్ని మేము అంబేద్కర్ భవనం కమిటీ నుంచి కానీ, లేదా ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి కానీ, లేకుంటే ప్రజా సంఘాల ఐక్యవేదిక అందరూ కూడా మూకుమ్మడిగా ఒక ప్రయత్నం చేస్తే పోలీసుల సహకారంతో మేము అనుకున్నటువంటి 4-5 మందిని అరెస్ట్ చేస్తారని చూస్తే అందులో 18 మంది తేలారు. అంటే మేమేం ఆశిస్తున్నామంటే ఇది వీడియోలో చూసినటువంటిది మాత్రమే, మేము ప్రత్యక్షంగా చూడాల. ఆ అబ్బాయి నాకు దగ్గర మా పక్క విలేజే అతను, మేము తిరుపతిలో ఉంటున్నాం. ఆ అబ్బాయి చదువుకోవడానికి వచ్చాడు జేమ్స్, ఈ అబ్బాయి ఉపాధి కోసం వచ్చాడు. ఆయన ఉపాధి కోసం వచ్చినటువంటి పిల్లోడు ఏం చేసినాడు అనేది సంగతి ఒకవేళ వాళ్ళు డబ్బులు ఇవ్వాలన్నా లేదా బండి దొంగతనం చేసినా పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలా, లేదంటే ఆ తల్లిదండ్రులకి ఇంటిమేషన్ ఇవ్వాలా. ఒకవేళ అది కూడా కాకుండా ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి కంప్లైంట్ ఇచ్చి దాన్ని పరిష్కారం చేసుకునేదానికి అవకాశం ఉంది ప్రజాస్వామ్యంలో. అట్లా కాకుండా వీళ్ళు చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకొని పోలీసులు వాడేటువంటి లాఠీకర్రను తీసుకొని కొట్టడానికి వీళ్ళెవరు? ఆ కొట్టినటువంటి దృశ్యాలు మీరు చూస్తే ప్రపంచానికి మొత్తం తెలిసింది. ఈ రోజు రాత్రి జరిగింది, ఈ రోజు మొత్తం ప్రపంచానికి తెలిసింది. అది చూసినప్పుడు ఇది పార్టీయా లేకపోతే ప్రజా సంఘాలా లేకపోతే ఇంకొక లీడర్ అనేది కాదు మేము చూస్తున్నది. ఒక దళితుల్ని చదువుకోవడానికి కానీ ఉపాధి చేసుకోవడానికి కానీ ఈ తిరుపతిలోకి వస్తే ఈ విధమైనటువంటి దాడులు చేస్తే మేము ఊరికే ఉండాలనా? వచ్చిన వాళ్ళందరూ కూడా మీరు ఎట్ట మాట్లాడతారు వైసీపీలో? మేము చెప్పలేదు కదా వైసీపీ అని, వేరే వాళ్ళు అంటున్నారు వైసీపీ వాళ్ళు అని అంటున్నారు. మా పని వాళ్ళు కూడా మా పైన దాడికి వస్తానంటే మీడియా ముందర స్వేచ్ఛగా మాట్లాడుకునే దానికి కూడా వాళ్ళు వచ్చి ఖండిస్తా ఉన్నారు. అంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా? ఈ ప్రజాస్వామ్యం మాకు ఉందా లేదా?
మేము
ఇక్కడ మీరు స్టేషన్ దగ్గరికి వచ్చినప్పుడు కూడా వాళ్ళు వైసీపీ వాళ్ళు ఇక్కడ మీ పైకి మీరు ఎలా చెప్తారు అని చెప్పేసి
మీ ముందరే కదా, మీ ముందరే వైసీపీ వాళ్ళని మీరు ఎట్లా నిర్ధారణ చేస్తారు? మేము చేయలేదు కదా నిర్ధారణ. ఇప్పుడు కూడా మేము అంటున్నాం వైసీపీ వాళ్ళు కాదు, తెలుగుదేశం వాళ్ళు కాదు, కూటమి వాళ్ళు కాదు, పోలీసు వాళ్ళు మేము అడుగుతున్నాం. అసలు అబ్బాయి ఎక్కడున్నాడు? పవన్ కుమార్ చచ్చిపోయినాడా, బతికినాడా, లేకపోతే ఎక్కడైనా ఉన్నాడా? దాన్ని తెలుసండి ముందు. మీరు అది తెలుసుకుండా వాడు తెలుగుదేశం వాడా, కాంగ్రెస్ వాడా, వైసీపీ వాడా అని మేము ఎందుకు అడుగుతాం? మాకు పార్టీలతో అవసరం లేదండి. ఎక్కడైనా న్యాయం కోసం మేము ఎంత దూరమైనా ప్రయాణించేదానికి మేము సిద్ధం. ఈ అబ్బాయికి కానీ న్యాయం జరగకపోతే తిరుపతిని మొత్తం కూడా ముట్టడించేదానికి మేమంతా సిద్ధంగా ఉంటాం.
ఇది ఇక్కడ చూస్తే కనుక ఈస్ట్ పోలీస్ స్టేషన్ ఏదైతే ఈస్ట్ పోలీస్ స్టేషన్ ఉందో ఈస్ట్ పోలీస్ స్టేషన్ బయటే ఈ దళిత సంఘాలు అందరూ కూడా ఇక్కడ బైఠాయించి వారందరూ కూడా ఇక్కడ నిరసన తెలుపుతున్న పరిస్థితి. అయితే ఈ పవన్ కుమార్ అనేది అతని అబ్బాయి అసలు గాయపడ్డ వ్యక్తి, దెబ్బలు తిన్న వ్యక్తి, ఆ అబ్బాయి ఎక్కడున్నాడు అనేది కూడా ఇప్పటివరకు తెలియని పరిస్థితి కూడా ఉంది అని అంటున్నారు. అదేవిధంగా మొన్న జేమ్స్ అనే దళిత యువకుడి పైన కూడా దాడి చేశారు. ఈ రోజు పవన్ కుమార్ అనే వ్యక్తి పైన కూడా దాడి చేశారు. అయితే జేమ్స్ చదువుకోవడానికి తిరుపతికి వచ్చి ఎదుగుతున్న క్రమంలోనే ఈ విధంగా దాడులు చేశారు అనేసి కూడా అంటున్నారు. అయితే ఇప్పుడు చూస్తే కనుక ఈరోజు పవన్ కుమార్ పై దాడి జరగడంపై కూడా దళిత సంఘాలు అందరూ కూడా మండిపడుతున్నారు. దీనిపై మాకు న్యాయం జరిగేంత వరకు కూడా మేమంతా కూడా ఖచ్చితంగా ఆ పవన్ కుమార్ కుటుంబం వెంటే వెంటే ఉంటామనేసి కూడా దళిత సంఘాలు కూడా వారు కూడా చెప్తున్న పరిస్థితి. పోలీసులు ఖచ్చితంగా న్యాయం చేయాలనేసి కూడా వారు కూడా కోరుతున్నారు. కెమెరా పర్సన్ యశ్వంత్, సంజీవ్ సునీల్, ప్రజ మనం టీవీ, తిరుపతి.